Samruddi Vakyam.
ప్రియులారా, ప్రస్తుతంలో నేను 2 సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, పోయిన వారము మా పరిచర్య కేంద్రంలో అంటే మాసిలామణి కాన్ఫరెన్స్ సెంటర్లో 20వ న్యూ లైఫ్ పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరిగించాం. 140 మంది పాస్టర్లు వేరు వేరు సంఘాల నుండి వచ్చారు. 4 రోజులు నాతో ఉన్నారు. వారికి అన్ని ఏర్పాట్లు చేసి నేను ఒక అద్భుతమైన అంశం మీద వాక్యం బోధించాను. రక్షణ జీవితంలో శ్రమల పాత్ర 4 రోజులు బోధించారు, ఉదయం నుండి సాయంత్రము దాకా. అద్భుతంగా జరిగింది. పాస్టర్లు ఎంతో బలపడ్డారు. శ్రమల గురించి ఎన్నో సత్యాలు నేర్చుకున్నారు. చివరిలో మంచి సాక్ష్యాలు ఇచ్చారు. నేర్చుకున్నవన్నీ కూడా వారి సంఘాల్లో బోధిస్తామని వాగ్దానం చేసి వెళ్ళారు. మరి వారు తిరిగి వెళ్ళేటప్పుడు వారికి ఒక మంచి సర్టిఫికేట్, ఒక మంచి గ్రూప్ ఫోటో, Jesus Christ సంఘాన్ని ఎలాగా రూపకల్పన చేశారు అన్న దాని మీద ఒక మంచి పుస్తకం, అంతేకాకుండా ఒక మంచి ట్రావెల్ బ్యాగ్ కూడా ఉచితంగా వారికి ఇవ్వడం జరిగింది. రానుబోను ఖర్చులు కూడా వారికి ఇవ్వడం జరిగింది. అది ఎలా జరిగిందో చిన్న వీడియో క్లిప్ వేస్తున్నాను, చూడండి. 20వ న్యూ లైఫ్ పాస్టర్స్ కాన్ఫరెన్స్కు మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ కాన్ఫరెన్స్లో అంశం ఏమిటంటే రక్షణ జీవితములో శ్రమల పాత్ర. శ్రమలు అన్నవి దేవుని చిత్తము కాదు. Suffering is not the will of God, but God allows suffering. చాలా లోతైన సత్యం ఇది.
నాకు జోసెఫ్ కిషోర్ అన్న గారు నాకు యూట్యూబ్లో నాకు బాగా తెలుసు. ఆయన నేను ఫ్యాన్ని, ఆయన యొక్క అభిమాని. నేను శ్రమల్లో ఉన్నవారిని చూసి ఇది దేవుని చిత్తమే అని నేను వారిని బలపరిచేవాడిని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది దేవుని చిత్తము కాదు అని నేర్చుకోగలిగాను. దేవునికి స్తోత్రం. అది దేవుని చిత్తం కాదని, అలాగే దేవుడు అనుమతిస్తాడని నేర్చుకోగలిగాను. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇంత చక్కటి ఆత్మీయమైన సత్యవాక్యాన్ని నేర్చుకోవడానికి ముఖ్య కారకులైనటువంటి ఆ జోసెఫ్ కిషోర్ అన్న గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నా.
జోసెఫ్ కిషోర్ గారు ఆయన గ్లామరు, ఆయన గ్రామరు రెండు మారలేదు విన్నారండి. ఎందుకంటే సువార్త గంటలతో ప్రారంభించారు, ఆ గంటలు అలా మోగుతూనే ఉన్నాయి. నిజంగా అయ్యగారు చెప్తుంటే అసలు కదలబుద్ధి లేదు, విసుగు అనేటువంటిది రాదు. మరి దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి ఆ కృప నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఆయన చెప్పినటువంటి ఆ యొక్క టీచింగ్స్లో శ్రమలలో మరి పాత్ర గురించి చెప్పారు. ఆ పేపర్ తయారు చేయడానికి ఆయన ఎంత శ్రమ పడ్డారు. ఎందుకంటే డాక్టర్స్ కాబట్టి అయినా డాక్టర్స్ ఒక రిపోర్ట్ ఉంటుంది కదా, స్కానింగ్ రిపోర్ట్ ఉంటుంది కదండి. ఆ స్కానింగ్ రిపోర్ట్లో మొత్తం అంతా వచ్చేస్తుంది, టాప్ టు బాటమ్ అన్నట్లుగా. ఆయన దానిలో ఎక్కడైనా ఏదైనా దొరుకుతుందని చూద్దాం కానీ అసలు ఏమీ దొరకదు. కొంతమందికి డబ్బు అంటే పిచ్చి, బంగారం అంటే పిచ్చి, ఏదేదో పిచ్చి. కానీ అయ్యగారికి ఉన్న పిచ్చి ఏదైనా ఉన్నట్లయితే బైబిలే, వాక్యమే ఆయనకి పిచ్చి అనమాట.
ఈ కాన్ఫరెన్స్కి రావడం సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ కొత్త విషయాలు ఈ 3 దినాలు అయ్యగారు చెప్పారు. అది రక్షణ జీవితాల్లో శ్రమల పాత్ర అనే విషయము అంత ఎక్సలెంట్ అంటే అద్భుతంగా ఉన్నదంటే, మేము ఇంతవరకు కూడా శ్రమలు మేమేదో తప్పు చేసేసాము, మేమేదో పాపం చేసాము, దేవుడే మాకు ఈ శ్రమలు పంపిస్తున్నాడు అనేటువంటి బాధతోటి భయంతో మేము జీవించాము. అయితే శ్రమలు రావడానికి కారణాలు కూడా అద్భుతంగా వారు దేవుని చిత్తం కాదని, అలాగే శ్రమల్లో కూడా ఆశీర్వాదాలు ఉంటాయని నేను ఇక్కడ అయ్యగారి ద్వారా నేర్చుకున్నాను. మా సంఘానికి కూడా మేము వెళ్ళి అదే యొక్క వాక్యాలని 6 మెసేజ్లు ఉన్నాయి అండి. 6 మెసేజ్లే కాదు, 60 మెసేజ్లు కూడా చెప్పుకోవడానికి ఒక వీలు కలిగేటువంటి గొప్ప మెటీరియల్ వారు మనకు అందించారు. అందుని బట్టి నేను వారికి ప్రత్యేకంగా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బైబిల్ పఠనంలోనికి వెళ్ళిపోదాం ప్రియులారా. ప్రస్తుతంలో మనము తీతు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనాన్ని పఠిస్తూ ఉన్నాం. అందులో కొన్ని మాటలు నేను చెప్పిన తర్వాత మిగతా వచనంలోనికి మనం వెళ్దాం. ఆ 10వ వచనం చదువుతున్నా. మతభేదములు కలిగించు మనుష్యునికి 1-2 మారులు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము. అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. మతభేదములు అన్న మాట గ్రీక్లో ప్రియులరా హెరిటాకస్ అంటే హెరెటిక్ అన్నమాట. అంటే యేసు ప్రభు రక్షణ సువార్తకు, రక్షణ జీవితానికి బోధించిన దానికి భిన్నముగా బోధించడం, తప్పుగా బోధించడం అన్నమాట. ఇది మతభేదములు, హెరెటిక్, తప్పుడు బోధలు. నేను కొన్ని విషయాలు పోయిన సందేశంలో చెప్పాను. ఇటీవల కాలంలో ఇంకోటి విన్నాను. ఒక సేవకుడు అన్నాడు, మీరు పేదవారిగా ఉంటున్నారనంటే అది మీకు విశ్వాసము లేకపోవడము ద్వారానే అన్నాడు. ఎంత భయంకరమైన మాట అండి.
అతనికి థియాలజీ తెలియదు, చదవలేదు. ఎంతోమంది ఉన్నారు పేదోళ్ళు, వాళ్ళందరికీ విశ్వాసం లేదా? ఆ మాటకొస్తే యేసు ప్రభువే చాలా పేదరికంలో జీవించారు, యేసు ప్రభుకు విశ్వాసం లేదా? పౌలు పేదరికంలో జీవించాడు, విశ్వాసం లేదా? ఆదిమ అపోస్తలందరూ పేదరికంలో జీవించారు, విశ్వాసం లేదా? సంఘ చరిత్రలో ఎంతమంది పేదరికంలో జీవించలేదు, వాళ్ళందరికీ విశ్వాసం లేదా? ఇలాంటి భయంకరమైన బోధ చాలా ప్రమాదకరమైంది ప్రియులు. సేవకులు ఏం చెప్తున్నారు, అది వాక్యానుసారమా అని ఆచితూచి పఠించి కొంచెం థియాలజీ నేర్చుకొని చెప్పుట ద్వారా అది యేసుప్రభుకు మహిమకరం, విశ్వాసులకేమో ఆశీర్వాదకరం. ఈ రకంగా తప్పుడు బోధలు చేసే వారిని గురించి పౌలు తీతుకు ఒక హెచ్చరికిస్తున్నాడు. 11వ వచనం, అట్టివాడు మార్గము తప్పి తనకు తానే శిక్ష విధించుకొనిన వాడై పాపము చేయుచున్నాడని నీవెరుగుదువు. మార్గము తప్పుతున్నారు. ఏ మార్గము తప్పుతున్నారు? సరి అయిన బోధ విషయంలో మార్గం తప్పుతున్నారు. యేసు ప్రభు చెప్పిన వాటి విషయంలో మార్గం తప్పుతున్నారు. ఆదిమ అపోస్తలులు, అపోస్తలుడైన పౌలు చేసిన బోధలో మార్గం తప్పుతున్నారు. మరి మార్గము తప్పుట ద్వారా వచ్చే అనర్థకాలు ఏంటండి? నంబర్ 1, పౌలు అంటాడు, వారు పాపము చేస్తున్నారు. సేవకులు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట కూడా, ఒక మాట తప్పింది అని అంటే అది వాక్యానికి విరుద్ధమైన మాట అయితే, యేసు ప్రభు సువార్తకు వ్యతిరేకమైన మాట అయితే, రక్షణ జీవితానికి వ్యతిరేకమైన మాట అయితే, ఆదిమ అపోస్తులు బోధించిన దానికి వ్యతిరేకమైన మాట అయితే అది పాపం. తప్పుడు బోధలు పాపం. చాలామంది చేస్తున్నారండి, భయంకరంగా పాపాలు జరిగిపోతున్నాయి. కానీ తప్పుడు బోధలు పాపమని వాళ్ళకి తెలీదు. ఇక్కడ పౌలు ఎంత క్లియర్గా అంటున్నాడండి, అట్టి వారు పాపము చేయుచున్నారు. మరి దానికి ప్రతిఫలం ఏమిటండి? అక్కడే రాశాడు, వారు శిక్షకు గురి అవుతారు. ఎంత భయంకరమైన మాట. టీవీ వచ్చేసింది కదా, నేను కూడా చెప్పొచ్చు కదా అంటూ రకరకాలుగా దుంకేసి, రకరకాలుగా వచ్చినా రాకపోయినా తప్పుడు బోధలు చేస్తూ, తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ, అసలైన వాక్యానికి విరుద్ధమైన తప్పులు చెబుతూ, తప్పుడు బోధలు చేస్తూ ఈ రోజుల్లో చాలామంది ఉన్నారండి. వారందరూ గ్రహించవలసిన సత్యం, వాక్యానికి భిన్నంగా ఒక్క మాట పలికినా అది పాపం. అందుకే డాక్ట్రిన్ తెలియాలి, థియాలజీ తెలియాలి, అప్పుడు అన్నీ సమగ్రంగా అర్థమవుతుంది. లేకపోతే తప్పులు గ్యారంటీగా దొర్లుతాయి. ఎందుకంటే సబ్జెక్ట్ తెలియకపోతే తప్పులు రావండి. సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళే కదా బోధించాలి, తెలియని వాళ్ళు ఎవరైనా బోధిస్తారా ఏ సబ్జెక్ట్ అయినా లోకంలో? మరి సబ్జెక్ట్ తెలియకుండా బోధించేవారే తప్పుడు బోధకులు. థియాలజీ ట్రైనింగ్ లేదు, ఉన్నా కూడా సరిగ్గా లేదు, ఎక్కడో చిన్నగా ఏదో చదివేశారు అంతే, అక్కడ కూడా సరిగ్గా చెప్పలేదు వీళ్ళకి. వాళ్ళందరూ గ్రహించవలసిన విషయం, తప్పుడు బోధలు పాపం. తప్పుడు బోధలు చేసేవారు పాపము చేస్తున్నారు కనుక వారు శిక్షకు అర్హులు. అందుకే బైబిల్ చెప్పేసి, మీలో అనేకులు బోధకులు కాకండి, ఎందుకనంటే భయంకరమైన తీర్పులోకి వస్తారు. ఏదైనా చేసుకోండి సార్, ఎందుకు తప్పులు చెప్తారు మీరు? చాలా ఉన్నాయి పనులు లోకంలో, ఏదైనా చేసుకోండి. కానీ దేవుని మాటగా అది తప్పుడు మాటగా చెప్తే దేవునికి చాలా కోపం వస్తుంది, ఆయన వదలడు, అది పాపం, తప్పకుండా శిక్షకు గురి అవుతారు. విశ్వాసులైన మీరు కూడా ఏది పడితే అది వినేయకండి, అది వాక్యానుసారమా తెలుసుకోండి కొంచెం. ఎందుకంటే తప్పుడు బోధలు విని మీరు తప్పుడు మార్గాల్లో పోతే విశ్వాసం గలిబిలైపోదా, ఓడబద్దలైపోదా, రక్షణ సన్నగిల్లిపోదా? ఎంత ప్రాముఖ్యమండి ఏది వింటున్నాం, అది యేసు ప్రభు చెప్పిన మాట, ఆది అపోస్తులు చెప్పిన మాట, ఆచితూచి ఆలోచన చేసి అది యేసు ప్రభు ఆది అపోస్తులు చెప్పిన మాట అయితే అనుసరించండి. దానికి విరుద్ధంగా ఏ మాట అయినా సరే అది తప్పుడు బోధే. ఆ తప్పుడు బోధలు అనుసరిస్తే విశ్వాసములో సనగిలిపోతాము. వినండి మాట, విశ్వాసములు ఎప్పుడైతే సనగిలిపోతామో రక్షణలో రావలసిన ఆశీర్వాదాలు కూడా రావు. ముందుకెళ్దాం ప్రియులారా. ఇదే తీతు పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఇద్దరు వ్యక్తులను గురించి పౌలు ప్రస్తావన చేస్తూ తీతుకు ఒక మంచి సూచన ఇచ్చాడు. అది సమాచారం మాత్రమే. కానీ 13వ వచనము చాలా ప్రాముఖ్యమైనది, చదువుతున్నాను వినండి. ధర్మశాస్త్ర వేది అయిన జేనాను అపోలోను శీఘ్రముగా సాగనంపుము, వారికేమీ తక్కువ లేకుండా చూడుము. ఈ 13వ వచనములో ఇద్దరు వ్యక్తులను గురించి పౌలు ప్రస్తావన చేస్తున్నారు. ఒకరు జేనాను, రెండవ వ్యక్తి అపోల్లో.
జనాన్ని గురించి అంత వివరాలు లేవు, కానీ అపోలో గురించి అద్భుతమైన సత్యాలు ఉన్నాయి ప్రియులారా. ఇది బైబిల్ పఠన గనక ఈ అపోలో ఎవరు నేను మీకు చూపిస్తాను. మీ బైబిల్స్లో అపోస్తల కార్యాలు 18వ అధ్యాయము 24వ వచనం మనం చదివితే అపోలో ఒక యూదుడు, అంతేకాకుండా విద్వాంసుడు, అంటే బాగా చదువుకున్నవాడు అనమాట. లేఖనముల యందు ప్రవీణుడై యుండెను. మొదట్లో అపోలో రక్షణ పొందలే. రక్షణ పొందక ముందు తనలో ఉన్న లక్షణాలు, ఎందుకు అతడు యూదుడే కానీ బాగా నేర్చుకున్నవాడు, లేఖనాలు అంటే ఓల్డ్ టెస్టిమెంట్ మీద మంచి పట్టున్నవాడు అనమాట. ఇతడేమైంది, ప్రిసిల్లా అకుల అపోలోను చేర్చుకొని వారికి దేవుని మార్గము పూర్తిగా విశదపరిచి నేర్పించారు. అక్కడ దేవుని మార్గం అని అంటే Yesu Kristu రక్షణ మార్గం, సువార్త చెప్పారు. అప్పుడు అపోలో రక్షణ పొందేశారు. ఆ పిమ్మట అపోలో అకయాకు వచ్చి అక్కడ కృపచేత విశ్వసించిన వారికి చాలా సహాయము చేశాడు. అంటే రక్షణ పొందిన వారికి సాయం చేశాడు అనమాట అపోలో. రక్షణ జీవితంలో కూడా అండి, మన సంఘములో ఉన్న వారికి మన రక్షణకు సాదృశ్యముగా ఎవరైనా అవసరములో ఉంటే వారికి చేయవలసిన సహాయం మనము చేయాలి. అలాగే అపోలో Yesu Kristu అని లేఖముల ద్వారా అతడు దృష్టాంతపరిచి యూదుల నామమును బహిరంగముగాను గట్టిగాను ఖండించుచు వచ్చాను. అద్భుతం అండి. ఎప్పుడైతే రక్షణ వచ్చేసిందో అపోలోకు ఒక మంచి పని స్టార్ట్ చేశాడు. ఏసే క్రీస్తని, చాలా ఇంపార్టెంట్ థియాలజీ ఇది. ఏసే క్రీస్తు అంటే యేసు ప్రభువే క్రీస్తు, యేసు ప్రభువే మెస్సయ్య. క్రీస్తు అని అంటే రక్షకుడు, క్రీస్తు అని అంటే సిలువలో పాప పరిహారం చేసిన వారు, పునరుద్ధానం లేచిన వారు. సో ఏసే క్రీస్తు అని ఎలా చెప్తున్నాడు? లేఖనముల ద్వారా దృష్టాంతపరిచి. అబ్బా అద్భుతం అండి. అప్పుడప్పుడే రక్షణ పొందేసి ఏసే క్రీస్తు అని లేఖనముల ద్వారా, ఏ లేఖనాలు? పాత నిబంధన లేఖనాలు వినండి, Yesu Kristu ని గురించి ఏమని ప్రవచించాయి? ఆయన ఎవరికి పుడతారు? కన్య అయిన మరియకు పుడతారు. ఆయన మెస్సయ్య, ఆయన మీద రాజ్యభారం ఉండును. ఇవన్నీ కూడా చక్కగా యూదులకు బహిరంగముగా విషదపరుస్తూ ఉన్నాడనమాట. ఎందుకు? ఆ యూదులు Yesu Kristu కాదని వాదిస్తున్నారు. అబ్బా, ఇప్పటికీ ఇశ్రాయేలు దేశములో ఉన్న అధిక శాతం యూదులు Yesu Kristu కాదు అని వాదిస్తారు. అంటే Yesu Kristu మెస్సయ్య కాదు, మేము కనిపెడుతున్న రక్షకుడు కాదు, మేము ఎదురు చూస్తున్న దావీదు లాంటి రాజు కాదు. ఇప్పటికీ కూడా యూదులు యేసు ప్రభువును నిరాకరించారు, తిరస్కరిస్తూ ఉన్నారు. మరి అప్పట్లోనే ఏ యూదులైతే యేసు ప్రభువును నిరాకరిస్తున్నారో వారికి అపోలో లేఖనముల ద్వారా నిర్ధారణ చేస్తూ చక్కగా బోధించాడండి. బోధిస్తూ యూదులు ఎప్పుడైతే Yesu Kristu కాదని చెప్తున్నారో వారందరినీ ఖండించాడు. ఎలాగా? బహిరంగముగా గట్టిగాను. చూస్తున్నారు. ఏం నేర్చుకుంటున్నాం ప్రియులారా? రక్షణ పొందిన మనం ఈ లోకానికి ఏసే క్రీస్తని, ఏసే రక్షకుడని, ఏసే ప్రభు అని, ఏసే పాప ప్రాయశ్చిత్తమని, యేసు ప్రభువు ద్వారానే క్షమాపణ ఉన్నదని, యేసు ప్రభువు ద్వారానే నిత్యజీవమున్నదని, ఏసే క్రీస్తని ఎంత మట్టుకు మనం ప్రచురం చేస్తున్నామండి. ఆనాడు అపోలో చేశాడు, పౌలు చేశాడు, ఆదిమ అపోస్తులు చేశారు. ఏసే క్రీస్తు అని బోధించడానికి వారు ప్రాణాలు పెట్టారు. ఈ రోజుల్లో ఇంకా రక్షణ లేని వారికి యేసు ప్రభువు ద్వారానే రక్షణ ఉంది, ఆయన ద్వారానే పాప క్షమాపణ ఉంది, ఆయన ద్వారానే భూలోకములో Samruddi Jeevam ఉంది, ఆయన ద్వారానే పరలోకములో నిత్య జీవం ఉందని ఎవరు బోధిస్తున్నారండి? చాలా తక్కువ. టీవీలో మాత్రం ఎవరు చెప్పినట్టు నాకు ఇంతవరకు వినబడలే ఏసే క్రీస్తు అని. సో నేర్చుకుందాం. వాక్యం ఎందుకు బైబిల్ పఠనం చేస్తుంది? పాస్టర్లైనా ప్రసంగికులైనా విశ్వాసులైన మీరైనా జీవితకాలం అంతా పక్కింటోడుకో స్నేహితునికో ఎవరికో ఒకరికి ఏసే క్రీస్తు అని ఒక్కసారైనా చెప్పండి, కొన్ని మాటల్లో చెప్పండి, పరిశుద్ధాత్మ దేవుడు తగ్గని చూసుకుంటాడు. ఏసే క్రీస్తు అని అపోలో ఎంత చక్కగా బోధించాడండి. అపోలో నుండి మనం నేర్చుకుందాం ప్రియులారా. ఏంటంటే ఇక్కడ అపోలో ఎంత గట్టిగా వాదించడానికి కారణం ఏంటండి? ఏసే క్రీస్తు అన్న కన్విక్షన్ వచ్చింది, ఏసే క్రీస్తు అన్న నిర్ధారణ వచ్చింది, ఏసే క్రీస్తు అన్న నిశ్చయత వచ్చింది. అంతే. ఆ నిశ్చయత వచ్చేవారు Yesu Kristu గురించి చెప్పకుండా ఉండరు.
నిశ్చయత లేని వారే నోరు మూసుకొని ఉంటారు. నేర్చుకుందాం ప్రియులారా. ఇక్కడ పౌలు తీతుకు జేనాను గురించి, అపోలో గురించి రెండు సూచనలు ఇస్తారు. ఒకటి, వారిని శీఘ్రముగా సాగనంపుము. Very nice. సేవకుల కింద అన్ని సత్కారాలు చేయి, వారి అవసరాలన్నీ తీర్చుకో, వారికి ఏమి కొదవ లేకుండా చూడు అని కూడా రెండవదిగా అపోలో గురించి తీతుకు పౌలు చెప్పడం జరుగుతుంది. ఈ మాటకు వస్తే ఈనాడు విశ్వాసులు, సంఘాలు దేవుని సేవకులను అందరికన్నా ఘనంగా చూడాలి, వారికి ఏది కొదవ లేకుండా చూడాలి. ఎందుకంటే పాస్టర్లు ఈ లోకములో ప్రియులరా అన్నిటికన్నా పెద్ద పని చేస్తున్నారు. పాస్టర్ పనికి మించింది మరొకటి లేదండి. అది దేవుని కార్యం, దేవుని సేవ. సో దేవుని సేవకులను సన్మానించాలి, గౌరవించాలి, వారి అవసరాలన్నీ తీర్చాలి. వినండి మాట, వారిని ఎప్పుడూ కూడా పేదరికంలో పెట్టద్దు, ధారాళంగా ఇవ్వండి, సమృద్ధిగా ఇవ్వండి. ఇక్కడ పౌలు తీతుకు ఇదే చెప్తున్నాడు, జేనాను అపోలోను శీఘ్రముగా కొనసాగింపు, వారికి ఏ కొదువ లేకుండా చూడు. 14వ వచనం చదువుతున్నాను ప్రియులారా. మనవారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితమైన సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. ఈ వచనములో సత్క్రియలు అన్నమాట చాలా ప్రాముఖ్యం ప్రియులారా. Good works. ఈ మాట వినండి, మనము రక్షణ పొందుటకు సత్క్రియలు చేయము, కానీ రక్షణ పొందినకు సత్క్రియలు మనము చేస్తాం. బైబిల్లో సత్క్రియలునే రాసుకోండి. నంబర్ 1, యేసు ప్రభు ఆజ్ఞలు పాటించడమే సత్క్రియలు. మత్తయి 5:16లో మీ సత్క్రియలు చూసి పరమ తండ్రి మహిమపరచబడాలి. ఏంటి అక్కడ కాంటెస్ట్? కొండ మీద చేసిన ప్రసంగములో యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు అవి మనం పాటించినప్పుడు సత్క్రియలు చేసిన వారం అవుతాము, తండ్రిని మహిమపరచిన వారం అవుతాము. అలాగే సత్క్రియలు అని అంటే పౌలు చెప్తున్నట్టు సేవకులకు చేయవలసిన సహాయము, సంక్షేమము సంఘాలు అందించాలి. హెబ్రీ 6:10 మీరు చూడండి. మూడవది, అవసరములో ఉన్న వారికి సహాయము చేయడమే సత్క్రియలు. లూకా 17:16లో మంచి సమరయుని గూర్చిన అద్భుతమైన దృష్టాంతాన్ని యేసు ప్రభు ఇచ్చారు. అంటే అవసరములో ఉన్నవారికి సహాయము చేయడమే సత్క్రియలు. నాలుగవది, యేసు ప్రభు సంఘానికి మనకు అప్పగించిన పరిచర్య అంతా చేయడం కూడా సత్క్రియే. సో ఈ 4 సత్క్రియల్లో ప్రియులరా మీరు నేను ముందుకెళ్ళాలి. అయితే వచనములో పౌలు ఒక మాట అంటాడు చూడండి, మనవారు నిష్ఫలులు కాకుండా.
ఇవన్నీ చేస్తే మనము ఫలిస్తాము. మరి ఫలించినప్పుడు ఏంటంట ఆశీర్వాదం? ప్రియులరా, అద్భుతము, చదువుతున్నాను వినండి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనం. మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. ఎలాగా ఫలిస్తామండి? ఒకనాడు ఎత్తబడే సంఘములో ఉంటాం, యేసు ప్రభు సన్నిధికి వెళ్ళిపోతాం. అక్కడ యేసు ప్రభునకు మనకు ఒక ఆధ్యాత్మిక వివాహము జరుగును. ఆ ఆధ్యాత్మిక వివాహములో మనము పెళ్లి బట్టలు వేసుకుంటాం పెళ్లి కూతురుగా. ఆ పెళ్లి కూతురు వేసుకునే బట్టలే సన్నపు నారబట్టలు. అవి మీరు నేను ఈ లోకములో చేసిన సత్క్రియలు. ఎంత బాగుందండి. ఆ సత్క్రియలు కనిపించే వారినే ఎత్తుకుంటారు, వారినే పరలోకములో యేసు ప్రభు ఆధ్యాత్మికంగా వివాహం అంటే అక్కడ పెళ్ళని కాదు, కానీ ఇక మీదట రక్షణ పొందిన వారందరూ పరలోకములో యేసు ప్రభువునకు అంకితమైపోయి దివారాత్రులు ఆయన్ని ఆరాధన చేయడము, మరి ఆ పరలోకాన్ని యేసు ప్రభువుతో కలిసి పరిపాలన చేయడం. బాగుంది ప్రియులారా. ప్రభు ఈ వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, మా రక్షక Yesu Kristu ప్రభువ, పరిశుద్ధాత్మ దేవ యెహోవా దేవునికే మహిమ ఘనత కలుగునుగాక. అనేక విషయాలు మాకు బోధించావు నాయన. మరి సత్యాలన్నీ కూడా మా వినికిడిలో, మా రక్షణ జీవితంలో, సేవకుల జీవితంలో కూడా నూరుదంతులుగా ఫలింప చేయమని ప్రార్థన చేస్తూ వాక్యం విన్న బిడ్డలందరినీ మీరు దీవించండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. అవసరాల్లో ఉన్న వారినైనా ఆదుకోండి, వారి అవసరాలు తీర్చండి. శ్రమల్లో కష్టాల్లో ఉన్న వారిని విడిపించండి. మరి వారిని వారి బిడ్డలను ఈ లోకములో సమృద్ధిగా ఆశీర్వదించి ఒకనాడునైనా మా అందరికీ కూడా పరలోకములో నిత్య జీవాన్ని నీవే అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవుని నామములో మీకు శుభములు ప్రియులరా. నేను ఇచ్చిన సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతూ ఉన్నాను. ప్రస్తుతంలో నేను 5 భాషల్లో యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్. మన భారతదేశంలోనే లక్షల మంది వింటున్నారు. ఇంగ్లీష్లో నేను ఇచ్చే సందేశాలు 87 దేశాల్లో వింటున్నారు. అద్భుతమైన స్పందన వస్తుంది.
ఈ చివరి దినాల్లో ఏ రకంగా యేసు ప్రభు సువార్త, దేవుని వాక్యం అందించే తరుణాన్ని ప్రభు మనకి ఇచ్చారు గనుక మనందరము కూడా బాధ్యత వహించి యేసు ప్రభు సువార్తను, దేవుని వాక్యాన్ని లక్షల మంది విశ్వాసులకు బోధిద్దాం. నాకు మీ సహాయము కావాలి. ఈ కార్యక్రమాల కొరకు మీరు ప్రార్థన చేయండి, నా కొరకు ప్రార్థన చేయండి. ముఖ్యంగా మీ అమూల్యమైన కానుకలతో ఈ కార్యక్రమాలను మీరు ఆదుకోవాలని కోరుతున్నాను. మీరు ఏ రకంగా పంపించగలరో చెప్తున్నాను, దయచేసి మీరు నోట్ చేసుకోండి, లేకపోతే సెల్ ఫోన్లో ఫోటో తీసుకోండి. మనీ ఆర్డర్ ద్వారా మీరు మీ కానుకలు పంపించవచ్చు. ఇక్కడ వచ్చే అడ్రస్ మీరు గమనించాలని నేను కోరుతూ ఉన్నాను. ఆన్లైన్లో కూడా మీరు పంపించవచ్చు. ఇక్కడ వస్తున్న ఆన్లైన్ బ్యాంక్ వివరాలు దయచేసి గమనించండి. అదొక మీరు ఫోటో తీసుకోండి. QR code ద్వారా కానీ సెల్ నంబర్ ద్వారా కానీ మీరు పంపించవచ్చు. సెల్ నంబర్ 9492034909. ఈ నంబర్కి కూడా మీరు దయచేసి మీ కానుకలు పంపించండి. క్రమంగా పంపించండి. ఎందుకంటే ప్రియులారా, చాలా డబ్బుతో కూడింది ఇది. కొన్ని లక్షలు ప్రతి నెల ఖర్చు పెడుతున్నాం. ఈ చివరి దినాల్లో యేసు ప్రభువును బోధించే మహాభాగ్యం ప్రభువు మీకు ఇచ్చారు కనుక నన్ను బలపరచండి. అలాగే ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఏ నంబర్కి కాల్ చేసి ఏ రకంగా మీరు స్పాన్సర్ చేయగలరో కూడా తెలియచేయండి. 829-7320-777. ఈ పరిచర్యలో ప్రియులారా నాతో చేతులు కలపండి. ప్రభు కార్యాలు నెరవేరుద్దాం. యేసు ప్రభు అన్న గొప్ప మాట, నన్ను సేవించి నన్ను ఘనపరచు వారిని నా తండ్రి ఘనపరచు. ప్రభు సేవ మనము ఎంత బలపరుస్తామో పరమ తండ్రి మనల్ని మన కుటుంబాలని అంతవరకు ఆశీర్వదిస్తారు. మీ స్పందన కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను ఆశీర్వదించునుగాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Yesu Kristu కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్నవారిని, టీవీ పరిచర్యను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని ఇప్పుడు సదాకాలము ఆశీర్వదించునుగాక. ఆమేన్.